తోటి వచ్చారు. సో ప్రెగ్నెన్సీ ప్రాబ్లం అంటే తనకి ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చి ఒక పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఒక 12 ఇయర్స్, 13 ఇయర్స్ దాకా సెకండ్ ప్రెగ్నెన్సీ అనేది రాలేదు. సో టెస్టింగ్ కోసం అని చెప్పి హాస్పిటల్స్ వెళ్ళినప్పుడు మీకు ఇంకా సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి డాక్టర్స్ చెప్పారంట. సో మీరు ఫస్ట్ అయితే ముందు మీరు వెయిట్ తగ్గాలి, వెయిట్ తగ్గిన తర్వాత అయితే మీకు ఏదైనా అవకాశం ఉంటుందేమో అప్పుడు చూస్తాము అని చెప్పి చెప్పారు డాక్టర్స్. సో అప్పుడు వాళ్ళ మదర్ నన్ను అప్రోచ్ అయ్యారు. నన్ను అప్రోచ్ అయినప్పుడు సరే నేను ఫస్ట్ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ కి సంబంధించి వాళ్ళకి ప్రోగ్రామ్ ఇచ్చాను. ఒక 3 మంత్ లాస్ అయ్యారు తను. సో 12 కేజీలు వెయిట్ లాస్ అయిన తర్వాత ఆటోమేటిక్ గా ఫిఫ్త్ మంత్, సిక్స్త్ మంత్ వచ్చేటప్పటికి తనకి ప్రెగ్నెన్సీ వచ్చింది. సో ప్రెగ్నెన్సీ వచ్చి దాన్ని కన్సిస్టెన్సీలో కూడా వాళ్ళు న్యూట్రిషన్ కన్జంప్షన్ చేశారు. ఇప్పుడు తనకి వచ్చేసరికి ఒక రీసెంట్ గా ఒక బాబు పుట్టాడు అనమాట. ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ అయింది. అది డాక్టర్ వెరిఫికేషన్ కోసం అయితే ఏం వెళ్ళలేదు, జస్ట్ చెకప్స్ కి మాత్రమే వెళ్ళి చెకప్ చేయించుకుంటూ వచ్చి న్యూట్రిషన్ నే వాళ్ళు రెగ్యులర్ గా కన్జంప్షన్ చేశారు. ఇప్పుడు ఆ బాబుకి నైన్త్ మంత్, బాబు పుట్టి ఇప్పుడు 9 నెలలు అవుతుంది sir.
Great, congratulations and once again and great result.
Thank you so much sir. That's a wonderful community. నిజంగా ఇలాంటి మిరాకిల్స్ కూడా జరుగుతూ ఉండటం నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ మూమెంట్ లో జస్ట్ ట్రై చేద్దామని అనుకుని మేము ఆ పర్సన్ కి ప్రొవైడ్ చేసాము. తనకి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. ఆ బాబు కూడా చాలా హెల్తీగా 3.5 kgs తో పుట్టాడు సార్. ఆ బాబు చాలా బాగున్నాడు. So thank you so much sir. Thank you community and thank you Marquis also.
Great and really, but అయితే ఏంటంటే డిస్క్లైమర్, ఈ results అని వాళ్ళ వ్యక్తిగతమైనవి. అంటే శరీరంలో ఉన్న లోపాలని సరి చేసుకుంటూ జీవన విధానాన్ని మార్చుకుంటూ శరీరానికి కావాల్సిన పౌష్టికాహారాన్ని ఎప్పుడైతే అందిస్తుంటారో, ఎందుకంటే ఒక మనిషికి జరగాల్సిన ప్రక్రియ అంతా కూడా మన జీవన విధానం, ఆహార అలవాట్లు కరెక్ట్గా ఉంటే వాటిని సరి చేసుకోవచ్చు. బట్ అవి ఇక్కడికి వచ్చిన తర్వాత సరి చేసుకున్నారు. ఇక్కడ మనం తీసుకున్న డైట్ వరల్డ్ నెంబర్ 1 అవడం వల్ల, అందులో పోషక విలువలు అన్ని అందటం వల్ల, బాడీకి కావాల్సిన పౌష్టికాహారం బ్యాలెన్స్ అవడం వల్ల ఇట్లాంటి results తీసుకోవాలన్నారు. మీరు కూడా ఒక 90 డేస్ ట్రై చేస్తే న్యూగా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అందరికి కూడా మేబీ సపోర్ట్ అవుతుంది. ఓకేనా? And next one.